నమస్తే and welcome to RMtv. This is Rajamouli. So ఈరోజు 18వ తారీఖు శనివారం, మే నెల. ఈరోజు ప్రింట్ మీడియాలో వచ్చిన కొన్ని ప్రత్యేకమైన వార్తల్ని మీ ముందుకు విశ్లేషించడానికి వచ్చిన. సో ముందుగా మనం యాజ్ యూజువల్గా మంచి పాజిటివ్ న్యూస్తో మనం మొదలు పెడదాం. కానీ అన్ని నెగిటివ్ న్యూస్ కూడా ఉంటాయి డెఫినెట్గా. సో ప్రియారిటీలో వచ్చినది ఏంటంటే పేదలకి రేషన్ కార్డు లేకుండా కూడా ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఒక వార్త ఉంది. వార్త దాని మీద మనం వైద్య ఆరోగ్య శాఖ అధ్యయనం, సీఎం సూచనతో కసరత్తు మొదలైంది. తొందరగా వైద్యం అందేలా గ్రీన్ ఛానల్ సిస్టమ్, ప్రొసీజర్లు, ఆసుపత్రుల ధరల పెంపు పైన అధికారులకు నివేదిక అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో ఇది ఒక మంచి పరిణామం పేదలకు, ఇది ఒక మంచి ఇది కూడా పేదలు దీన్ని వాడుకోవాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వస్తే టీఎస్ ఇకపై టీజీ అయింది. ఎందుకంటే కొంతమంది వ్యక్తుల మైండ్లలో ఏముంటుందంటే అది తన ముద్ర ఉండాలని చెప్పేసి ఒక నికృష్టపు ఆలోచన ఉంటే దాని పర్యవసనమే టీఎస్ అంటే తెలంగాణ స్టేట్ అని చెప్పేసి దాన్ని ఇప్పుడు టీజీగా మార్చారు. అంటే టీజీ తెలంగాణ అన్నది ఉద్యమం సమయంలో మైండ్లలో ప్రజలలో అది మొత్తం జీర్ణించుకుపోయింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ అమలు చేస్తున్నారు. వెబ్సైట్లు, నేమ్ బోర్డుల్లో మార్పులు, ప్రభుత్వ రంగ సంస్థలకు వర్తింపు, తక్షణం అమల్లోకి వచ్చేలా సర్కారు ఉత్తర్వులు, అధికారికంగా అబ్రివేషన్గా వాడాలని ఆర్డర్. ఈ నెల 31లోగా మార్పులు కంప్లీట్ కావాలని ఆదేశం. ఇది ఒకటి. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ ఉన్న వార్తలలో ఏంటంటే జూలై చివరిలో లోకల్ ఫైట్ ఎలక్షన్స్, ఆ తర్వాత 100 కోట్లు అదనంగా ఇవ్వండి అని చెప్పేసి సర్కార్కు ఆర్టీసీ అధికారులు రిక్వెస్ట్ చేస్తున్నారు. తర్వాత కేబినెట్పై విస్తరణ నో క్లారిటీ అని చెప్పేసి మనకు ఇంకొక వార్త ఉంటున్నది. సో నిందితుల జాబితాలోకి ఆప్ పార్టీ ఉంది. ఇంకా హృదయ విదారకంగా ఒక సంఘటన జరిగింది, అది అమ్మ విలువ 2 లక్షలు అని చెప్పేసి. సో ఇది మనం అన్ని దీన్ని మనం విశ్లేషిద్దాం. ఇంకొకటి ఏంటంటే నాకు బాధాకరమైన విషయం ఏంటంటే నరేంద్ర మోడీ గారు జరిగిన తర్వాత అది చదువుతాం. అది ఎవరు? soniagandhi గురించి. కాంగ్రెస్ పవర్లోకి వస్తే రామ మందిరంపై బుల్డోజర్లు వస్తాయని చెప్పేస్తున్నారు. అది సాక్షాత్ ప్రధానమంత్రి గారు అంటున్నారు. మా ప్రభుత్వమే హ్యాట్రిక్ సాధించబోతున్నది. మూడో దఫాలో పేదలు, యువత కోసం నిర్ణయాలు తీసుకుంటాం. ఎన్నికల తర్వాత కొందరు విదేశీ పర్యటనకు టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. యూపీ ఎన్నికల ప్రచార సభలో నరేంద్ర మోడీ గారు అన్నారు. అది ఎవరు మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడ కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే జనరల్గా ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపించే ముందు అప్పగింతలు చేస్తారు. కానీ ఇక్కడ దానికి రివర్స్ జరుగుతుంది. ఇక విమర్శించద్దంటే విమర్శించాలి, తప్పదు. నా కొడుకును మీకు అప్పగిస్తున్నా, రాహుల్ను ఆదరించండి, మిమ్మల్ని నిరాశపరచడు, పేదలకు సేవ చేయడమే నా పిల్లలకు నేర్పించా అని soniagandhi గారు అంటున్నారు. పాపం కన్నతల్లి ప్రేమ. అయితే ఇక్కడ మనం రాహుల్ గాంధీ గురించి ఒక విషయం ఏం మాట్లాడాలి, రాహుల్ను ఆదరించండి అంటున్నారు. అంటే ప్రజలు ఆదరించారా? మీరు చేసిన నికృష్టపు పరిపాలన 10 సంవత్సరాలు దేశం అధోగతి పాలైంది. ఒక పపెట్ లాంటి ప్రధానమంత్రిని పెట్టుకొని మీరు ఆడిన డ్రామాలు, మీరు సంపాదించిన అక్రమాస్తి ఎక్కడ పోయింది అన్నది ఒకటి. తర్వాత మిమ్మల్ని నిరాశపరచరట. నిజమే, ఆయన నిరాశపరచడు. ఎట్లా దోసుకోవడం లోపల నిరాశపరచడు. తర్వాత నా పేదలకు సేవ చేయడమే నా పిల్లలకు నేర్పించాను. పాప మన సోనియా గాంధీ ఏం అనదు, కానీ ఆ పిల్లలకి ఏం సేవ చేసింది? నీ కూతురు ఏం సేవ చేసింది? నీ కూతురు నీ అల్లుడు దోసుకున్నారు. ఆమె ఎన్నడన్నా పబ్లిక్ వచ్చేసి సేవ చేసిందా? అసలు ప్రజలు మేము అందరం కోరుకున్న ఒకప్పుడు ఆమె వాళ్ళ నాయనమ్మ లాగా ఉంది, ఆమె ప్రజలకు వస్తే బాగుండు అనుకున్నా రాలేదు. తర్వాత రాయబరేలీ ప్రచార సభలో సోనియా గాంధీ ఎమోషనల్గా అన్నది. ఇక దానికి మన రాహుల్ గాంధీ గారు ఏమంటారంటే, మోడీ దర్యాప్తు సంస్థలతో ఎంక్వైరీ చేయించిన భయపడలేదు అని రాహుల్ గాంధీ అంటారు. సరే, ఆయన పక్కన పెడదాం. అవన్నీ పక్కన పెడితే మనం ఇంకా చాలా ఉన్నాయి మనకు. ఆర్టీసీ గురించి మనం ఇక్కడ మాట్లాడాలి. ఈ నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మూర్ఖపు ఆలోచనతో హామీలు ఇచ్చింది. అందులో బస్సు ఫ్రీ బస్ ఒకటి, అది స్త్రీలకు ఇచ్చారు. అది ఇంకా వాళ్ళకు బుద్ధి రావడం లేదు, రివ్యూ చేయడం లేదు. స్త్రీలందరికీ ఫ్రీ ఇచ్చిండ్రు, దాంతోపాటు కొట్లాటలు అవుతున్నాయి, దాంతోపాటు లాస్ వస్తుంది, అది వేరే విషయం. అది ఎవరికి ఇచ్చినా ఏందన్న మనకు అనవసరం. ఇక్కడ మనం ఏం చేయాలంటే 100 కోట్లు సర్కారుకు ఆర్టీసీ అధికారులు రిక్వెస్ట్ చేసారు. సంస్థపై అదనపు భారం పడకుండా అలర్ట్. గతంలోనే కోరిన స్పందించిన సర్కారు. మహిళల ఫ్రీ జర్నీ స్కీమ్కు భారీ డిమాండ్ ఉంది. సంస్థకు ప్రతి నెల 350 కోట్ల ఖర్చు వస్తుందంట ఈ ఒక్క విషయం. కాబట్టి ప్రభుత్వం నుంచి 50 to 60% release అవుతున్నాయి అని చెప్పేసి మనం ఇవన్నీ వార్తలు ఉన్నాయి. సో ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీద పునరాలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం స్త్రీలకు 350 కోట్లు ప్రతి నెల అంటే ఎవడబ్బ సొమ్ము, అది ఎందుకు నీళ్ళ పాలవుతుంది, దాంతో ఏమైనా లాభం ఉన్నదా, ఇది ఆలోచించాలి. ఎందుకంటే ఇక అవన్నీ మనం వాటి మీద ఒక స్త్రీల కంటే 60 సంవత్సరాల పై వాళ్ళకు ఇవ్వడం అంటే అందులో ఒక అర్థం ఉన్నది. బస్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు, కాలేజీకి వెళ్ళే పిల్లలకి ఇవ్వడం అంటే అది అర్థం ఉన్నది. కానీ అందరికి ఇచ్చి కొట్లాడుకోమంటే ఎట్లా ఉంటుంది పరిస్థితి, ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది ఆయన దగ్గర. ఇక తర్వాత చాలా ఘోరమైనది, తర్వాత దరిద్రపు నికృష్టపు ఒక జరుగుతుంది ఈ దేశం లోపల, అది ఆప్ అనే రాజకీయ పార్టీలు, అందులో ఆప్ ఒకటి. నిందితుల జాబితాలోకి ఆప్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో 8వ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన ఈడీ. ఆప్పై చర్యల కోసం త్వరలో ఈసీకి లేఖ. రాజకీయ పార్టీని చేర్చడం ఇదే తొలిసారి. ఢిల్లీలోని పార్టీ ఆస్తులు అటాచ్ చేసే ఛాన్స్ ఉందంటున్నారు. సో ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో డైరెక్ట్గా ఒక పార్టీ, రాజకీయ పార్టీని చేర్చడం అన్నది వాళ్ళకి ఆత్మహత్య సదృశ్యమే, వాళ్ళు దేశద్రోహులు కూడా అని అనుకోవాలి మనం. సో అదే ఒకటి అయిపోయింది మనకి. ఇక నేను లాస్ట్లో అమ్మ విలువ 2 లక్షలు అన్నది కదా, నేను అది లాస్ట్లో విశ్లేషిస్తా. ఈ లోపల మనకు జూలై చివరిలో లోకల్ ఫైట్స్ ఉన్నాయి. అదేంటంటే అదే ఎన్నికల సమరం, సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చే నెలలోనే కంప్లీట్ చేయాలని భావించిన సర్కారు ఇంకా కొలిక్కిరాని బీసీ రిజర్వేషన్ ఫార్ములా, గ్రామ వార్డు స్థాయిలో మొదలవని సర్వే. ఇది ఇక ఎందుకంటే సర్పంచ్లు పరిపాలిస్తేనే ఆ ఊరు కొంచెం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఊరు బాగోగుల్ని. సో మరి ఏమవుతుందన్నది చూడాలి, అది రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు. తర్వాత ఇంకొకటి, స్త్రీకి సంబంధించింది. పాపం ఒక ఉన్నత స్థానంలో ఉన్న స్త్రీకి కూడా ఇట్లాంటి హరాస్మెంట్స్ జరుగుతున్నాయి. అది మనం వాంగ్మూలం అనంతరం కారులో వెళ్తున్న స్వాతి మలివాల్ 7-8 సార్లు కొట్టాడు, తన్నాడు అని అంటున్నది. ప్రైవేట్ పార్ట్స్పై దాడి చేశాడు. స్వాతి మలివాల్ సంచలన ఆరోపణ చేసింది. కేజ్రీవాల్ పిఏ దాడి కేసులో వాంగ్మూలం, ఢిల్లీ సీఎం నివాసానికి ఫోర్స్ అనిత్యం, ఇదంతా బీజేపీ కుట్రని ఆపంటుంది. పాపం ఆమె ఒక స్త్రీ అని చూడకుండా ఆమె మీద దాడి చేయడం, లైంగికంగా వేధించడం ఇవన్నీ మంచి పద్ధతి కాదు. ఆప్ పార్టీ అన్నిట్లలో ఇరుక్కుంటుంది. ఇప్పుడు నిజంగా కూడా ఈయన ఎవరు కేజ్రీవాల్ అనే వ్యక్తి, మరి ఆయనకు ఏమొచ్చిందో రోగం తెలియదు కానీ ప్రజలను, భారతదేశ ప్రజలను హింసించడానికి వచ్చిన వ్యక్తిలాగా అనిపిస్తుంది మనకు. సో అది పక్కన పెడదాం. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు అమ్మ విలువ 2 లక్షలు. సమాజంలో మానవ విలువలు నాశనం అయిపోతున్న రోజులు ఇవి. మానవత్వం కూడా మంట కలిసిపోతున్న రోజులు అవి. రక్త సంబంధం పక్కన పెట్టేశారు. కన్న తల్లి 9 మాసాలు కడుపు లోపల పెంచి తర్వాత తను బాధను అనుభవించి ప్రసవించి ఆ బిడ్డను పైకి తీసుకురావడానికి అష్ట కష్టాలు పడ్డ ఒక మాతృమూర్తికి జరిగిన అన్యాయం ఇది. సమాజం సిగ్గుతో తలదించుకోలే. ఆమె కడుపులో పుట్టిన నికృష్టులు వాళ్ళు ఈ భూమికే భారం అనుకోవాలి. డీటెయిల్స్కి వెళ్తే కొన ఊపిరితో ఉండగానే బిడ్డల ఆస్తి పంచాయతీ. తల్లి కొన ఊపిరితో ఉండగానే బిడ్డల ఆస్తి పంచాయతీ. లెక్క తేలే లోపు కన్ను మూసిన తల్లి. ఎంత దరిద్రం అంటే బాధ అనిపిస్తుంది. తర్వాత అంత్యక్రియల ఖర్చు ఇస్తేనే తల కొరివి పెడతానన్న కొడుకు నికృష్టుడు అంటే నిజంగా వాడు సమాజంలో వాడిని రాళ్లతో కొట్టి చంపాలి, చెప్పులతో కొట్టాలి అట్లాంటి వాళ్ళని. అంత్యక్రియల ఖర్చులు ఇస్తే మాత్రమే తల కొరివి పెడతానన్న కొడుకంట. రూపాయలు 2 లక్షలు ఇవ్వడంతో అంతిమ సంస్కారాలు చేసిన ఆ దుర్మార్గుడు 3 రోజుల పాటు ఫ్రిజర్లోనే మృతదేహం 3 రోజుల పాటు ఉందంట. సూర్యాపేట జిల్లా కందులవారిగూడెంలో జరిగిన ఘటన ఇది. సో ఇట్లాంటిది సమాజంలో ఉన్నాం మనం. నిజంగా కూడా ప్రజలారా మీరు ఆలోచించండి, మానవత్వం ఇంపార్టెంట్. మనిషి మనిషిగా బతకాలి, ఆరోగ్యంగా కూడా బతకాలంటే నేను డబ్బులు ఇవ్వాలి సంపాదిస్తాం, రేపు సంపాదించుకుంటాము, డబ్బులు ఇంపార్టెంట్ కాదు. కన్న తల్లి ప్రేమ ఎట్లా ఉండాలి, అన్నదమ్ముల ప్రేమ ఎట్లా ఉండాలి, అక్కచెల్లెల ప్రేమ ఎట్లా ఉండాలి, సోదర భావం ఎట్లా ఉండాలి, సమాజంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎట్లాంటి ప్రేమ భావంతో ఉండాలి, ఇవన్నీ తెలుసుకుని సమాజంలో మనగలుగుతూనే బాగుంటాం. లేదంటే నరకం ఎక్కడో లేదు, ఇక్కడే నువ్వు అనుభవించుకుని చస్తావు. ఇది గుర్తుంచుకోవాలి. Thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.